మోత్కూరు మండలం పొడిచెడులో తెలంగాణ మలిదశ తొలి అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మోత్కూరు మండలం పొడిచెడులో తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి 15వ వర్ధంతి సభను నిర్వహించారు. వర్ధంతి సభ నిర్వహించిన తల్లిదండ్రులు శంకరమ్మ, వెంకటాచారి. ఈ యొక్క కార్యక్రమంలో హాజరైన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షుడు సంజీవరెడ్డి శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సభకు హాజరు కాని స్థానిక ఎమ్మెల్యే మందుల శామేల్ సభకు రావాలని ఆహ్వానించిన ఎమ్మెల్యే రాలేదని తల్లి శంకరమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్మ బలిదానం చేసుకున్న ఈ ప్రాంత బిడ్డకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ఆక్రందించారు. పదవులు 5 ఏళ్లుంటాయి, పోతాయి, కానీ శ్రీకాంతాచారి త్యాగం జీవితకాలం సువర్ణ అక్షరాలతో లిఖించదగిందన్నారు. శ్రీకాంతాచారి కుటుంబం కోసమో భార్య పిల్లల కోసమో ప్రాణత్యాగం చేయలేదు. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష అయిన తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశాడు. శామేలన్న నీ సీటుకేమైనా అడ్డొచ్చానా? ఎవరి మాటలో పట్టుకొని సభకే రాలేదని ప్రశ్నించారు. 50,000 ఓట్లతో గెలిచిన నువ్వు ఏ ఒక్క వర్గానికో పనిచేయడం కాదు, అందరినీ కలుపుకొని పోవాలని సూచించారు. నా బిడ్డ త్యాగంతోనే ఏర్పడ్డ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ శామేల్కు గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. శ్రీకాంతాచారి చనిపోయిన రోజు ఎంత ఏడ్చానో స్థానిక ఎమ్మెల్యేగా మీరు సభకు రాకుండా అవమానించడంతో అంతకన్నా ఎక్కువగా బాధపడుతున్నానన్నారు. ఈ అవమానాలన్నింటినీ చూస్తుంటే పొడిచెడు తుంగతుర్తిలో ఎందుకుందన్న బాధ కలుగుతోందని తెలిపారు.
కాదు సచ్చింది. 4 కోట్ల ప్రజల ఆశ కోసం, 4 కోట్ల ప్రజల నీళ్లు, నిధులు, ఉద్యోగాల కోసం మరి ఎంత పెద్ద చదువు చదువుకున్నా కానీ డిసెంబర్ 3 తారీఖు ఖాళీ చనిపోయిన రోజు, ఈ రోజు పోయిన సంవత్సరం ఇదే డిసెంబర్ 3 రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది. నేను మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది, శ్రీకాంతాచారికి అంకితం చేస్తాడు. నిజంగానే నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే కన్నతల్లిగా శ్రీకాంతే దిగొచ్చింది అనుకున్నా. మరి అలాంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎంతో భారీ ఎత్తున ఈ పొడిచేడు కూడా చాలన్నటువంటి ప్రోగ్రాం చేయవలసిన అవసరం సీఎం గారు కానీ జిల్లా మంత్రులు కానీ. అయ్యా మీకు ఒకటే, నేను కూడా అంటున్నా, పదవులు 5 ఏళ్ళు ఉంటాయి పోతాయి, మాజీ వస్తుంది. శ్రీకాంతాచారి త్యాగం సువర్ణ అక్షరాలతోటి లిఖించబడినటువంటి శ్రీకాంతాచారి త్యాగం పిల్ల పిల్ల తరతరాన శ్రీకాంతాచారి త్యాగం గుర్తుంటుంది. కానీ మన పదవులను చూసుకొని మనం ఇవాళ శ్రీకాంతాచారి తల్లికి పదవి లేకుండొచ్చు, కానీ ఎక్కడ చూసినా నా కారు ఎంత 10 మంది వస్తారు ఇలా శ్రీకాంతాచారి తల్లి ఉందని. కానీ మీరు 5 ఏళ్ళు ఎమ్మెల్యేలు మినిస్టర్లు మీ ఎంబడి వస్తారు, మీ పదవి పోయిన తర్వాత మీ ఎంబడి ఎవరు రారు. కానీ నేను సంచి గొంతుల ప్రాణం ఉన్నంత కాలం నా ఎంబడే వస్తారు. కానీ వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీకాంతాచారి కుటుంబాన్ని ఫస్ట్ 2009లో మోత్కుపల్లి నరసింహులుండి శ్రీకాంతాచారి కాన్సెన్స్ సొంత కాన్సెన్స్ అయినా మందలిస్తానికి రాలే. ఎక్కడెక్కడో పోయిన నా ఊరినే మీటింగ్ పెడితే నేను అడ్డుకున్నా. నువ్వు ఇక్కడ చచ్చింది శ్రీకాంతాచారి, తెలంగాణకు నువ్వు మద్దతు ఇవ్వగానే తెలంగాణ చనిపోయిన ఊరికెందుకు వస్తావని అప్పుడు మాకు అంటే. మరి ఇప్పుడు గాదరి కిషోర్ 10 సంవత్సరాలు నుండి శంకరమ్మ అంటే శ్రీకాంతాచారి అంటే అసలే వనికి రాదు. ఇప్పుడు మన మందల శామేలు వచ్చిండు, మొత్తమే మాకు మందులకు మచ్చకే లేకుండా చేస్తున్నారు శ్రీకాంతాచారి కుటుంబాన్ని అంటే శ్రీకాంతాచారి అంటే. నేను ఒకటే చెప్తున్నా, ఒకరట వెనకట ఏం చేసిందట, పశువు కట్టే గుండ్రా ఎత్తుకరా పోరా, ఆమె పిండెట్లా చేసుకుంటుందని గుండ్రా ఎత్తుకపోయిందట. 100 లక్షల గుండ్రాలు ఉంటాయి. నువ్వు రాకపోతే నా కొడుకు ప్రోగ్రాం ఆగదు. లక్షల మంది జనాలు ఉన్నారు, నా ఊరు కార్యకర్తలు ఉన్నారు, నా బీసీ బిడ్డ ఐలేని మల్లన్న వచ్చింది. వాళ్ళ ఆయన ఐలయ్య కాదు. నేను ఒకటే చెప్తున్నా, వచ్చిందని గొప్ప కాదు అన్న. నేను మన కాటి ఇవ్వడానికి పోయినా వందల మంది ఉన్నారు, 100 మంది సమాధానం చెప్తున్నారు, వందల మంది కార్యకర్తలు ఉన్నారు. నిజంగానే దేవుడా మంచిగా గుట్టగా వేసి పూజ చేసుకొని కూర్చున్నాడు. దేవుని చుట్టూన్నట్టే ఉన్నారు కార్యకర్తలు. గది రాజకీయం అంటే. ఐలేని మల్లన్న మా పొచ్చాడు కూడా వచ్చిండు. అన్నా నువ్వు నా మాట మన్నించి వచ్చి ఈ రోజు నా కొడుకు ప్రోగ్రాము, ఎందుకంటే నా కొడుకు మట మంటల్లో మాడి సచ్చిన చిన్న చిన్న నాడారు ఉరుకుతుంటే కూడా అమ్మా నాయన జై తెలంగాణను. తెలంగాణ రాష్ట్రం వచ్చినాయి కాబట్టి మనకు పదవులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి సబ్బండ వర్గం జాతి నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, పింఛన్లు, రేషన్ బియ్యం, చెర్లు, కుంటలలో కూడా శ్రీకాంతాచారి త్యాగం ఉంటుంది. అలాంటి త్యాగదాన్ని నీ వాళ్ళ చేసి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రోగ్రాంకి రానంటే నీకు నాకు పగన, నీకేమన్నా ఎదురు తిరిగిందా, నీ ఎమ్మెల్యే సీట్కి ఏమైనా నేను అడ్డం వచ్చిందా, లేకపోతే నేనేమన్నా ఊర్లో కొంతమంది నాయకులు నేను రానియకుండా చేసిరు చేసినా నేను బాధపడ సామెలన్నా, నువ్వు ఉద్యమకారు, నేను ప్రాణం ఇచ్చిన, నువ్వు నేను ఒకటే. కానీ నువ్వు మంది మాటలు పట్టుకుంటే మనమే ఆగమవుతుంది తప్ప మనం ఎన్నడూ కూడా విడిపోము సామెలన్నా. ఇద్దరు ఒకటే ఉంటాం, మన కుటుంబం అంతా ఒకటే. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి. శ్రీకాంతాచారి నేను కోరుకునేది ఒక అధికారికంగా జయంతి కానీ వర్ధంతి కానీ శ్రీకాంతాచారి చేసుకుంటే నేను వీళ్ళ చుట్టూ తిరగడం, నేను ఒక 80,000 పెట్టిన నిన్న ఇవాళ అందరు చుట్టూ తిరిగి కార్డులు వంచి. కానీ మా అన్నగారు ఎంత పోగానే నాకు కోట్లు ఇయ్యలే అన్న, నువ్వు నా కోట్లు ఇచ్చిన విలువ అన్నా, నువ్వు పోగానే కూడా అక్క కూర్చో అన్నావు, టీ తెప్పించినావు. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ ఐలన్న గారినే చూసిన, నన్ను అభిమానించిన అభిమానం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మా ఊరు కూడా చాలా వెనుకబడి ఉందన్న. ఈ ఊర్లో ఏమన్నా రాజకీయం ఎక్కువ కానీ ఊరుకు డెవలప్మెంట్ తక్కువ. కాబట్టి శ్రీకాంతాచారి పేరంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు అన్నారు, నేనేం లేదు, నేను అన్నిటికీ తెగిసిన నా కొడుకే మాడి చచ్చిపోయిండు, నా కొడుకు త్యాగం కింద నేను లెక్కన నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, భర్త 10 ఏళ్ళు 5 ఏళ్ళు భర్త. కానీ ఒక గాదరి కిషోర్ అన్న నాకు పదవి వద్దు, ఇష్ట పేర్లు పెట్టబడదని. అయ్యా సచ్చినోని పేరు పెట్టొద్దు కానీ బతుకున్నోని పేరు ఎందుకు పెట్టుకోవాలి? ఈ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ పొడిచేడు ఎందుకుందిరా దేవుడా తిరుపతి వెంకటేశ్వర్లు మోత్కూరు మండలం ఎందుకుంది అనుకుంటున్నా. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఈ ఇంటికే పెడుతున్నారు, ఏ ఎమ్మెల్యే వచ్చినా మా ఇంటికే. మేము ఏం పగా ప్రాణం చేయడం తప్ప, త్యాగం చేయడం తప్ప, రాష్ట్రాన్ని సాధించడం తప్ప. ఇవి ఇట్లా తప్పు చేసిందా శ్రీకాంతాచారి? నువ్వు గిడ్డంగా చైర్మన్ ఎక్కడంగా అయినావు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీకు కేసీఆర్ గారు పదవి ఇచ్చారు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయినావు, అదృష్టం. మీ యొక్క దళిత బిడ్డవు కావాలి. నువ్వు ఉద్యమాలలో పాల్గొన్నావు, మంచిగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉండాలి, అన్ని కుటుంబాలతోటి మంచిగా ఉండాలి. నిన్ను గెలిపించింది 50,000 ఓట్ల మెజార్టీతోటి. ఒక వర్గాన్ని పనిచేసి ఒక వర్గాన్ని పనిచేయొద్దని కాదు, నువ్వు అందరికి కలుపుకోపో అన్న మళ్ళీ కూడా నీకు అవకాశం ఉంటుంది. నువ్వు ఇలాంటి కుటుంబాలను ఆగం చేయదు. ఇవాళ నా ప్రాణం అంతా కూడా సత్యనారాయణ కొడుకు ఎంత వేసిందో ఇవాళ కూడా నేను అంతే ఏడుస్తున్నా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఐలన్న గారు కూడా మా ఊరు డెవలప్మెంట్ గురించి అన్న, మా ఊరి దృష్టికి మరి ఇవాళ ఎమ్మెల్యే రాలేదు, మంత్రులు రాలేదు కాబట్టి మా ఊరు కూడా కొంచెం డెవలప్మెంట్ కావాలంటే ఫండ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఊరిని దత్తత తీసుకోవాలి. జిల్లా మంత్రి గారు వెంకటరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పొడిచేని దత్తత తీసుకొని డెవలప్ చేయాలి, శ్రీకాంతాచారి పేరు నిలబడాలని కోరుకుంటూ ఇవాళ మందల్ సామీల్ గారు రానందుకు నేను చాలా బాధపడుతున్నా. నువ్వు రాకుంటే నువ్వు అనుకుంటున్నావు అన్నా, నేను రాకుంటే ఆ ప్రోగ్రాం ఆగిపోతుంది, నేను రాలేదనుకుంటున్నావు అన్నా, నీ విలువ నువ్వు దక్కించుకోవాలి, నీకు విలువ, నువ్వు ఎమ్మెల్యే వెళ్తున్నా, నువ్వు ఎమ్మెల్యే హోదాలు ఉన్నావన్నా, ఇలాంటి కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి, ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకూడదన్నా. నీ తోడబుట్టిన చెల్లెలాగా చెప్తున్నా. నేను సామేల్ గారికి ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఈ ఊర్లో వర్గాలు పెట్టి నువ్వు వర్గాల మాట వినొద్దన్న, అందరూ సమానమే. ఊర్లే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులంతా సమానమే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.